నమస్తే లీడర్స్, ఈరోజు మనము వన్ ఆపర్చునిటీలో టాస్క్లు ఏ విధంగా చూడాలి అనేది నేను మీకు చూపిస్తానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఇక్కడ చూడండి, మనకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వెబ్సైట్ ఉంది. ఇప్పుడు మనము ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క టాస్క్ అంటాం అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, యూట్యూబ్ నేను ప్రెస్ చేస్తున్నాను. యూట్యూబ్ మీద ప్రెస్ చేసిన వెంటనే మనకి ఇక్కడ చూడండి స్టార్ట్ టాస్క్ అని వస్తుంది. ఈ స్టార్ట్ టాస్క్ మీద మనం క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా క్లిక్ చేసుకున్న వెంటనే అది యూట్యూబ్లోకి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, ఇట్లా మన కంపెనీకి సంబంధించిన వీడియో రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఏ వీడియో కొత్తగా మనకు కనిపించింది అనుకోండి, ఖచ్చితంగా ఆ వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా చేసుకోండి. ఒకసారి మాత్రమే మీరు సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది కాబట్టి ఒక ఛానల్ని ఒకసారి చేసుకోండి, ఒకసారి మాత్రమే లైక్ చేయండి. ఎందుకంటే రెండుసార్లు లైక్ చేయడం వల్ల మళ్ళీ అది అన్లైక్ కావడం జరుగుతుంది కాబట్టి ఒకసారి లైక్ చేయండి. కొత్త వీడియో ఏదైనా వస్తే షేర్ మీరు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఓకే, ఇట్లా మనము ఒకసారి వీడియో కంటెంట్ కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో కంటెంట్ కూడా మీరు తెలుసుకోండి. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వీడియో అంతా కంప్లీట్ అప్పుడు నేను చూసేసాను ఆల్రెడీ. ఇప్పుడు మనము ఇక్కడ బ్యాక్ వస్తాం. ఒకసారి బ్యాక్ రావడం వల్ల ఇక్కడ క్వశ్చన్ అడుగుతుంది అనమాట, who is launched our ViralPe Android application అంటే ఆండ్రాయిడ్ అప్లికేషన్ ఎవరు లాంచ్ చేశారని అడుగుతుంది. ఇక్కడ మనకు IT minister, Telangana IT minister Sridhar Babu గారు మనకు ఈ యొక్క యాప్ని లాంచ్ చేశారు కాబట్టి మనం ఇక్కడ IT minister Telangana మనం క్లిక్ చేసుకుని మనం సబ్మిట్ కొట్టడం జరుగుతుంది. చూడండి, సబ్మిట్ కొట్టిన వెంటనే మనకు ఈ విధంగా మనకు యాడ్ రావడం జరుగుతుంది అనమాట. చూడండి, ఇక్కడ యాడ్ వచ్చింది కదా, ఈ యాడ్ వల్లనే మనకు కాయిన్స్ రావడం జరుగుతుంది కాబట్టి ఈ యాడ్ మనకు స్కిప్ చేయడానికి ఉండదు. ఖచ్చితంగా యాడ్ మొదటి నుంచి లాస్ట్ వరకు చూడాల్సిందే. కాబట్టి ఈ యాడ్ మనకు కంప్లీట్ అయిన వెంటనే మనకు ఇక్కడ 10 కాయిన్స్ రావడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా మనకు 10 కాయిన్స్ వచ్చాయి కదా, ఈ కాయిన్స్ మనకు మెయిన్ వ్యాలెట్లో యాడ్ కావడం జరుగుతుంది. ఇదేనండి టాస్క్ అంటే. ఒక టాస్క్ నేను ఇప్పుడు చూడండి యూట్యూబ్ కంప్లీట్ చేశాను, ఇన్స్టాగ్రామ్ ఆల్రెడీ నేను ముందే కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి నాకు అక్కడ సెకండ్స్ అంటే మినిట్స్ చూపెట్టడం జరుగుతుంది. ప్రతి 1 అవర్కి ఒకసారి మనకు ఈ టాస్క్ లోపల అవుతాయి కాబట్టి 1 అవర్ తర్వాత మళ్ళీ మనము ఈ టాస్క్లు చూడవలసి ఉంటుందన్నమాట. డైలీ మనం ఖచ్చితంగా 10 టాస్క్లు అనేవి కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మన టీం యొక్క ఇన్కమ్ మనకి రావాలంటే ఖచ్చితంగా మనము ప్రతిరోజు కూడా 10 టాస్కులు చూడాల్సి ఉంటుంది. అంటే లైఫ్లో ఖచ్చితంగా 5 మందిని మనము రెఫర్ చేయవలసి ఉంటుంది అనమాట. ఒక్కసారి 5 మందిని రెఫర్ చేస్తే మనకు టీమ్ ఇన్కమ్కి మనకు ఎలిజిబిలిటీ వస్తుంది అనమాట. మీరు 5 మందిని రెఫర్ చేయకుండా ఒక ఇద్దరినే రెఫర్ చేసినారనుకోండి, టీమ్ ఇన్కమ్ మీకు ఎంత వచ్చినా కూడా మీకు యాడ్ కాదనమాట. కాబట్టి ఖచ్చితంగా 5 మందికి మనం రెఫర్ చేసి ఉండాలి లైఫ్లో ఒక్కసారి మాత్రమే. టాస్కులు మాత్రమే ప్రతిరోజు మనం ఖచ్చితంగా 10 టాస్కులు కంప్లీట్ చేయాలి, అప్పుడే మనకు టీమ్ ఇన్కమ్ వస్తుందన్నమాట. ఆల్ the best team, ప్రతి ఒక్కరు కూడా రెఫర్ చేసుకోండి, సంపాదించుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కాల్ చేయండి. Thank you.